అందరికీ నమస్కారం. రెండు ప్రధాన పార్టీల మేనిఫెస్టోలు కంపేర్ చేసి చూస్తే బడుగు బలహీన వర్గాలకు ఎంత అన్యాయం జరిగిందో ఒక మాట చెప్తాను. తర్వాత టీడీపీ మేనిఫెస్టో ఏ విధంగా అన్ని వర్గాలకు కూడా చేరువయ్యేందుకు ప్రయత్నం చేసిందో కూడా చెప్తాను. ప్రథమంగా ఏ సమాజమైనా బాగుపడాలంటే ముఖ్యంగా మనలాంటి పేద సమాజం సమతుల్యం ఉండాలి సంక్షేమ అభివృద్ధి మీద. మన సమాజం అంతా కూడా కులాలు మతాలుగా విడిపోయి విడిపోయి ఉంది. వాళ్ళందరినీ ఏకీకృతం చేయాలంటే అందరూ కూడా సమానత్వం పాటించాలి, అందరూ సుఖ సంతోషంతో జీవించాలంటే ప్రతి సామాజిక వర్గాన్ని కూడా మనం ప్రోత్సహించాలి. అవన్నీ కూడా టీడీపీ మేనిఫెస్టోలో కనిపిస్తాయి. ఇందులో నేను ఒక బీసీగా చెప్తున్నా, చాలా ప్రధానమైన ఒక మేనిఫెస్టో పాయింట్ ఏంటంటే బీసీ రక్షణ చట్టం. గ్రామాలలో కానివ్వండి, పట్టణాల్లో కూడా పేదలైన బీసీలను నరక యాతన చేస్తుంది సమాజం, ప్రత్యేకంగా కొన్ని వర్గాల వారు. అటువంటి వారికి రక్షణ కల్పిస్తుంది. ఇది మేము బీసీలుగా గత డెబ్బై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. సో బీసీ రక్షణ చట్టం తేబోతున్నందుకు మేము గౌరవ చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేస్తున్నాం. అదేవిధంగా బీసీ డిక్లరేషన్, సామాజిక న్యాయం, ఉత్తుత్తి సామాజిక న్యాయం చేసే వైసీపీకి ధీటుగా మా బీసీ డిక్లరేషన్లో చెప్పింది ఏంటయ్యా అంటే నాలుగు వేల రూపాయల పెన్షను, లక్షన్నర కోట్లతో సప్లాన్, ఐదు సంవత్సరాల్లో లక్షన్నర కోట్లు స్పెండ్ చేస్తారు బీసీల కొరకు. తర్వాత కార్పొరేషన్స్లో నిధులు, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు ఉన్నాయి. నేను కూడా అందులో ఆ కార్పొరేషన్ రూపకల్పన నేను కూడా ఒక బాధ్యత తీసుకుని ఉంటిని. మా చేనేతలకు సంబంధించి నాలుగు కార్పొరేషన్లు ఉండినాయి. సుమారు యాభై రెండు మంది డైరెక్టర్లు, చైర్మన్లు ఉన్నారు. ఒక్కరికి ఒక రూపాయి నిధులు రాల. కనీసం వాళ్ళకు కూర్చునే ఒక కుర్చీ కూడా లేకపోయింది. అంటే ఉత్తుత్తి కార్పొరేషన్ సెటప్ చేశారు. ఆ విధంగా కాకుండా మేము టీడీపీ మేనిఫెస్టోలో కార్పొరేషన్కి తప్పకుండా నిధులు ఇస్తామని చెప్తున్నారు. అట్లాగే మరీ ముఖ్యంగా చేనేతలు, అంటే నా సామాజిక వర్గానికి చెందిన కులవృత్తి వాళ్ళకు, చేనేతలకు రెండు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్స్కు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కు ఫోర్ హండ్రెడ్ యూనిట్స్ ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. సో ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది చేనేత కార్మికులకు. అట్లాగే మిగతా బీసీ సోదరులకు కూడా ఉచిత విద్యుత్ ప్రామిస్ చేశారు. మరీ ముఖ్యంగా వడ్డెర సోదరులకు ఇప్పుడు ఏవైతే మనకు గ్రానైట్ గనులు ఇట్లాంటివి ఉన్నాయో వాటిలో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఫర్ వడ్డెర కమ్యూనిటీ. వారు విగ్రహాలు తయారు చేస్తారు. ఒక విగ్రహం కొరకు ఒక రాయి తీసుకురావాలంటే గనుల నుంచి పోలీసు వెంట పడతారు, జియాలజీ డిపార్ట్మెంట్ వెంటపడి వాళ్ళు హింసిస్తుంటారు. అటువంటి వారికి ఉపశమనం కలిగే విధంగా అన్ని గ్రానైట్ గనుల్లో వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది వడ్డెర కమ్యూనిటీ. ఈ విధంగా ప్రతి బీసీ కమ్యూనిటీకి కూడా టచ్ చేసి అందరి మన్ననలు పొందిన మేనిఫెస్టో టీడీపీ మేనిఫెస్టో. మరి ఇప్పుడు మన మేనిఫెస్టో గురించి బాగా చెప్పుకున్నాం, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. నేను కేవలం బీసీలకు సంబంధించిన మాత్రమే ఒకసారి టచ్ చేశాను. మరి వైసీపీ మేనిఫెస్టో గురించి చూస్తే నాకు పాత రోజులు గుర్తొస్తున్నాయి, చరిత్ర గుర్తొస్తూ ఉంది. స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఎప్పుడనేవారు గరీబీ హటావో గరీబీ హటావో అనేవారు. ఒక విలేకరి పోయి అడిగారంటే, మీలా విలేకరి పోయి గాంధీ ఇందిరాగాంధీకి అడిగారు, మేడం మీరు ప్రతి ఎన్నికల్లో కూడా గరీబీ హటావో గరీబీ హటావో అంటారు, ఏంటి మేడం మీరు ఏమైనా స్లోగన్ మారుస్తారా లేదంటే గరీబీ నై హట్నా గరీబీ వైసే హీ రహనా మై బోల్తే రహనా అంటే ప్రతిసారి కూడా గరీబీ హటావో గరీబీ హటావో అంటూ ఉండాలి, ఓట్లు వేయించుకోవాలా. మనం అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా కేవలం సంక్షేమం మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఎప్పుడు ప్రజలు యాచించే స్థాయిలో ఉండాలని వైసీపీ ప్రభుత్వం కోరుకుంటుంది. అంటే వీళ్ళు ఎప్పుడు దేహి దేహిని అడుగుతూనే ఉండాలా, మనం ఒకటో రెండు పథకాలు ఇస్తూనే ఉండాలా, ఓటు వేసుకుంటూనే ఉండాలా, వాళ్ళ ఎమ్మెల్యేలతో ఎంపీలతో భజన చేయించుకుంటూ ఉండాలా. సో ఇది ఒక ఫ్యూడలిస్టిక్ అంటే పెత్తందారి మనస్తత్వం ప్రస్ఫుటంగా వాళ్ళ మేనిఫెస్టోలో కనిపిస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తర్వాత ఇప్పుడు వాళ్ళు సంక్షేమం ఇచ్చారు, అభివృద్ధి లేకుండా సంక్షేమం ఇచ్చారు. ఆ సంక్షేమం ద్వారా మనకు మన సమాజానికి ఎంత అన్యాయం జరిగిందంటే ప్రతి మనిషి మీద, ప్రతి పౌరుడి మీద, చిన్న పిల్లవాడు పెద్దవాడు ప్రతి పౌరుడి మీద కూడా రెండు లక్షల నలభై వేల రూపాయలు అప్పు ఉంది. ఆ అప్పుకు సంబంధించిన వడ్డీలు కానీ అసలు కానీ ఎవరు కడతారు? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజల నుంచి పోయిన పన్నులే కదా. తప్పకుండా పన్నుల నుంచి వసూలు చేసేది. మనకు ఉత్పాదన లేకపోతే, అభివృద్ధి లేకపోతే ఏదైతే అప్పులు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల నుంచి పన్నుల రూపంలో వసూలు చేస్తారు. కాబట్టి అది ఒక సరైన మేనిఫెస్టో కాదని నేను విమర్శిస్తున్నాను. అట్లాగే మరీ ప్రధానంగా వైసీపీ మేనిఫెస్టో యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. యువతకు సంబంధించి ఒక పాయింట్ కూడా పెట్టలేదు. Youngest country in the world ఏదయ్యా అంటే ఇండియా. యంగెస్ట్ కంట్రీ అంటే ఎందుకు? అరవై ఐదు శాతం యూత్ ఉన్నారు. ముప్పై ఐదు సంవత్సరాల వయసులో పడిన వాళ్ళు అరవై ఐదు శాతం జనాభా ఉంది ఇండియాలో. మరి ఈ అరవై ఐదు శాతం జనాభాకు సంబంధించి వాళ్ళ మేనిఫెస్టోలో ఒక్క పాయింట్ కూడా లేదు. అంటే భావి పౌరులైన యువకులకు నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో అది ఉత్తుత్తి మేనిఫెస్టో. పూర్తిగా వాళ్ళ మేనిఫెస్టో చూస్తే ఒక మాటలో చెప్పాలంటే పెత్తందారి మేనిఫెస్టో, మాది పేదలకు సంబంధించిన మేనిఫెస్టో. కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మరీ ముఖ్యంగా మా నియోజకవర్గమైన కర్నూలు ప్రజలకు అందరూ కూడా విన్నవించుకుంటున్నాను. అన్న, బీసీల పార్టీ, ఎస్సీ ఎస్టీల మైనారిటీల పార్టీ ఏదయ్యా అంటే సౌత్ ఇండియాలోనే the best party T D P. ఇది నేను గ్రహించి నాలుగు సంవత్సరాలైనా నేను బయటికి రాలేకపోయినాను పలు కారణాల వల్ల. ఈరోజు బయటకు వచ్చి నేను ఏ పదవి ఆశించకుండా నిర్భయంగా, నిస్వార్థంగా, ఏమి ఆశించకుండా చెప్తున్నానంటే మీరందరూ కూడా అర్థం చేసుకోండి. దయచేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులారా అందరూ కూడా గమనించి టీడీపీకి మీ ఓటు, అమూల్యమైన ఓటు వేసి తప్పకుండా ఒక ప్రజాపాలన రావాలని చెప్పి మీరు ప్రార్థన చేస్తూ మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ చెప్పి అందరూ ఉదయాన్నే పోయి ఏడు గంటలకే కూర్చొని క్యూలో నిల నిలబడి ఓట్లు వేయండి. లేకపోతే మీ ఓట్లు కూడా గల్లంతవుతాయి. అరాచకం ఉన్నది కాబట్టి ఈ అరాచకాన్ని అంతమొందించాలంటే ప్రజలందరూ కూడా సమాయత్తం కావాలని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.